ఇచ్చారు. ప్రయాసపడిన యూత్ వారికి, కమిటీ వారికి కూడా నా వ్యక్తిగతంగా పిసిసి ట్రెజరర్ గారి పక్షంగా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. ప్రార్థించిన సంఘమంతటికి కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. స్త్రీల కూడిక మంగళవారం ఉదయం మరి పది గంటలకు జరుగుతూ ఉంది. మరి ఈ మంగళవారం ఈ స్త్రీల ప్రత్యేక కూడిక మరి కేవలం ప్రాముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ వార్ మరి నిమిత్తము ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆలోచన చేయడం జరిగింది. దయచేసి మరి ఈ హాలిడేస్ కనుక స్త్రీలందరూ మరి వీలుంటే పురుషులు కూడా ఆ యొక్క ప్రార్థనలో పాల్గొనడానికి ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాను. మరి స్త్రీల కూడిక మంగళవారం ఉదయం పది గంటలకే ప్రారంభించబడుతుంది. కేవలం ఇండియా పాకిస్తాన్ నిమిత్తం మన దేశం కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేయడం జరుగుతుందని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. మిడ్ వీక్ ప్రేయర్ బుధవారం రాత్రి ఏడు గంటలకు, ఉపవాస కూడిక శుక్రవారం ఉదయం పది గంటలకు, ఉదయకాల ఆరాధన సోమవారం నుండి శనివారం వరకు ఐదు గంటల ముప్పై నిమిషాలకు, ఆదివారం ఆరాధన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించబడుతుంది. దయచేసి సకాలంలో అందరూ ఆరాధన సమయానికి ఆరాధనలో పాల్గొవాలని మనవి చేస్తూ ఉన్నాను. మరి ఆదివారం ఆరాధన అనంతరం యూత్ మీటింగ్ జరుగుతుంది. యవనస్తులందరూ కూడా మరి యూత్ యవనస్తుల కూడికలో పాల్గొవాలని మనవి చేస్తూ ఉన్నాను. మరి చక్కటి సంగీతం అందించినటువంటి సంగీత బృందానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఐ ఆపరేషన్ చేయించుకున్నప్పటికీ యెహోషువ మాస్టర్ గారు ఈ సండే వచ్చారు. వారి ప్రత్యేక వందనాలు. సంఘం అంతా కూడా ప్రార్థించారు వారి కొరకు. వారి పక్షంగా మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you. మరి చక్కటి మరి గీతాలను ఆలపించిన గాయకులకు వందనాలు, యూత్ వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి ఒక స్త్రీ బయట నిలబడి ఉన్నారు. వాళ్ళ పాప హార్ట్ ఆపరేషన్ అని దయచేసి రెండు మూడు వారాల నుంచి వస్తున్నారు. మరి సహాయం చేయాలనుకున్నటువంటి వారు వారికి సహాయం చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. రెండు వివాహ ప్రకటనలు ఉన్నాయి, దయచేసి గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ రామకృష్ణ నగర్ గ్రామ కాపురస్తులు శ్రీ దేవ సామ్యుల్ రాజు గారు, శ్రీమతి మాత అరుణ అరుణకాంతి గారి కుమారుడు దేవ డానియల్ ఆనందుకును, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అర్బన్ లారాచెరువు రాజమండ్రి శ్రీ కొండ జాషువా శ్రీమతి హేమలత గారి కుమార్తె కొండ షారోన్కును రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఐదవ నెల పదిహేనవ తారీఖు గురువారం ఉదయం పదకొండు పది గంటలకు Epiphania Lutheran Church Olcott Gardens రాజమండ్రిలో రెవరెండ్ కె రాజేష్ కుమార్ గారిచే వివాహ కార్యక్రమం జరుపుటకు పెద్దలచే నిర్ణయించబడిన కావున వీరు ఉభయులు యథావిధిగా జతపరచబడకూడదని న్యాయమైన ఆటంకం ఏదైనా ఉన్న యెడల లిఖితపూర్వకంగా తగిన సాక్ష్యాధారాలతో వివాహ తేదీ లోపుననే తెలియపరచవాలని ఇందు మూలముగా కోరుచున్నాము. వివాహ తేదీ పదిహేనవ తారీఖు గురువారం. ఇది రెండవ ప్రకటన.
మరొక వివాహ ప్రకటన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలము చౌచ్పేట గ్రామ కాపురస్తులు శ్రీ ఉసురుమర్తి క్రీస్తుదాసు లేటు శ్యామల కుమారి గారి యొక్క కుమారుడు ఉసురుమర్తి ప్రశాంత్ కుమార్ అని ఆయనకును, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అర్బన్ ఆల్కాట్ గార్డెన్స్ గ్రామ కాపురస్తులు కొంబత్తుల శ్రీ కొంబత్తుల కాంతారావు గారు శ్రీమతి వరలక్ష్మి గారి గారి కుమార్తె అమృత అను ఆమెకు దేవుని ఏర్పాటు ప్రకారం పదిహేనవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము గురువారము ఉదయం పది గంటలకు అంబేద్కర్ ఫంక్షన్ హాల్ నిడదవోలు నందు right reverend B Anand Kumar గారి పరిశుద్ధ వివాహం జరుపుటకు పెద్దలచే నిర్ణయించడమైనది. వీరు పరిశుద్ధ గృహస్థ జీవనంలో వర్ధిల్లునట్లు వారి నిమిత్తమై ప్రార్థన చేయాలని కోరుచున్నాం. వీరు జతపరచబడకూడదని న్యాయమైన హేతు ఉన్న యెడల అటువారు తమ ఆక్షేపణను వివాహ తేదీలోగా లిఖితపూర్వకముగా తగిన సాక్ష్యాధారాలతో తెలియచేయాలని కోరుచున్నాము. ఇది రెండవ ప్రకటన. చిన్న ఆహ్వానము. వల్లూరి డయానా ఫస్ట్ బర్త్డే పదిహేనవ తారీఖు మన Lutheran church Epiphania Lutheran church ఆవరణంలో మరి సాయంకాలం ఆరు గంటలకు మరి జరుగుతుంది కనుక సగా పిసిసి ట్రెజరర్ గారు మరియు స్త్రీల సమాజం వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. దయచేసి పదిహేనవ తారీఖు సాయంకాలం ఈ యొక్క బర్త్డే వల్లూరు డయానా ఫస్ట్ బర్త్డేకి అందరూ రావాలని మరి ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో రెఫానియా సంఘ తల్లులకు మదర్స్ డే శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. తల్లులందరికీ కూడా ఒకసారి తండ్రులు చప్పట్లు కొట్టాలని. రైట్ అమ్మ, ఈ చప్పట్లన్నీ మీకే. తల్లులందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి చిన్న మాట, మీరు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపాసత్య సంపూర్ణమైన దేవానికి స్తోత్రములు. మదర్స్ డే దినమున ప్రభువా నీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం. గొప్ప భాగ్యాన్ని తల్లిగా వారికి ఒక వరాన్ని మీరు అనుగ్రహించారు. ప్రతి తల్లి ప్రభువా ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత కలిగి వారి కుటుంబంలో సంఘం పట్ల, సమాజం పట్ల ఉండగలగడానికి సహాయం చేయండి.
వృద్ధాశ్రమాలు ఎక్కువ అవుతున్న ఈ దినాల్లో పిల్లలు తల్లులను చూసుకునే మనసు దయచేయండి ప్రభువా. జన్మించిన తల్లి అని వారికి విజ్ఞానము వివేకము కలిగి ప్రవర్తించడం నేర్పించండి ప్రభువా. కృపగల తండ్రి, నీ ప్రియకుమారుడు సిలువలో ఉండి నాయన యోహాను శిష్యునికి ఇదిగో నీ తల్లి అని అప్పగించిన రెస్పాన్సిబిలిటీ మేము చూస్తున్నాం తండ్రి. మా భారతదేశంలో కూడా అటువంటి బాధ్యత కలిగిన బిడ్డలు ఉండగలగడానికి మా తల్లులందరికీ ఆరోగ్యమును, క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ఈ యొక్క ఎపిఫానియా సంఘ కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దేవుని ఆశీర్వాదం తల్లులందరికీ సదా తోడై ఉండి కాపాడి నడిపించును గాక, ఆమేన్. ఈ సమయంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తన గ్రంథం నుండి మరొక ప్రకటన దయచేసి గమనించాలి. కోనాల గారు రాస్తున్నటువంటి ఈ యొక్క ప్రకటన, గుడివాడ కిరణ్ బాబు గారి జ్ఞాపకార్థ కూడిక పద్నాలుగో తారీఖు బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు సండే స్కూల్ హాల్ నందు నిర్వహించబడును. కావున సేల్స్ సమాజం వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇట్లు కుటుంబ సభ్యులు, అనగా కోనాల సూచని వారి కుటుంబ సభ్యులు. ప్రాముఖ్యంగా వారు ఆ పిసిసి పెద్దలను మరి సేల్స్ సమాజం వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇటువంటి ఈ యొక్క హాల్ను వారు ఈ ప్రేయర్కు అనుగ్రహించినందుకు పిసిసి పెద్దలకు వారు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నారు. సండే ఆఫరింగ్స్ నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు లక్ష పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు.
ప్రభువు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ప్రభువు నీ మీద తన సన్నిధికి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభువు నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయును.